70వ జాతీయ చలనచిత్ర పురస్కారాలను కేంద్రం ప్రకటించింది. ఉత్తమ చిత్రంగా మలయాళ చిత్రం అట్టం ఎంపికైంది. ఉత్తమ వినోదాత్మక చిత్రంగా కన్నడ సినిమా కాంతారాకు అవార్డు దక్కింది. కాంతారా సినిమాలో నటనకు గాను జాతీయ ఉత్తమ నటుడి అవార్డును కన్నడ హీరో రిషబ్ శెట్టి సొంతం చేసుకున్నారు. మరోసారి ఉత్తమ నటి అవార్డును ఇద్దరు పంచుకున్నారు. తమిళ చిత్రం తిరుచిత్రంబలంలో నటించిన నిత్యామీనన్, గుజరాతీ చిత్రం కచ్ ఎక్స్ప్రెస్లో నటించిన మానసి పరేఖ్లను జాతీయ పురస్కారం వరించింది. హిందీ సినిమా ఉంచాయి చిత్రానికి దర్శకత్వం వహించిన సూరజ్ బర్జాత్యా ఉత్తమ దర్శకుడిగా ఎంపికయ్యారు. తెలుగు నృత్య దర్శకుడు జానీ మాస్టర్కు తిరుచిత్రంబలం సినిమాకు గాను ఉత్తమ కొరియోగ్రాఫర్ అవార్డు లభించింది. బ్రహ్మాస్త్ర పార్ట్ 1 పాటలకు గాను ఉత్తమ సంగీత దర్శకుడిగా ప్రీతంను అవార్డు వరించింది. ఉత్తమ నేపథ్య సంగీతం విభాగంలో పొన్నియన్ సెల్వన్ 1 సినిమాకు గాను ఏఆర్ రెహమాన్కు జాతీయ పురస్కారం లభించింది. ప్రాంతీయ చిత్రాల విభాగంలో ఉత్తమ తెలుగు చిత్రంగా కార్తికేయ 2ను జాతీయ అవార్డు వరించింది.